ఈరోజు మనం మండపేట టిట్కో గృహ సముదాయం దగ్గర రావడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారిని, మిగిలిన మున్సిపల్ అధికారుల్ని, టిట్కో కంబైన్డ్ ఈస్ట్ వెస్ట్కి సంబంధించిన ఈఈ గారు, డిఈ గారు, ఇతర అధికారులతో రావడం జరిగింది. మరి ఇక్కడ ఎందుకు మాకు ఇటువంటి దుర్భర పరిస్థితి ఉందని చెప్పి వారిని ప్రశ్నించడం, దానిపైన ముందుగా రేపు ఏ కారణం కుదరకపోతే సోమవారం ఉదయం నుంచి మొత్తం అయినటువంటి జంగిల్ క్లియరెన్స్ అంతా చేసేలాగా, ముఖ్యంగా ఏదైతే 3000 ఫ్లాట్లు దగ్గర దగ్గర సంవత్సరం 8 నెలల క్రితం 22 అక్టోబర్ నెలలో ఒక 1900, తర్వాత ఒక 4 నెలల క్రితం ఒక సుమారు 1900 నుంచి 1000 ఫ్లాట్లు అలా అప్పచెప్పడం జరిగింది. ఈ 3000 ఫ్లాట్లని ముందు ఆ ఫ్లాట్లని ముందు ఒక కమిటీలు వేసుకోమంటున్నాం. ఏం చేద్దంటే ఒక ప్రెసిడెంట్ సెక్రటరీ కింద పెట్టుకుంటే ఈవేళ మెయింటైన్ చేసి అప్పచెప్తే మున్సిపాలిటీ వారు అక్కడి నుంచి వారే శుభ్రం చేయించుకోవాలి. ఏది చుట్టూ కాంపౌండ్ చుట్టూ ఉన్నట్టు యార్డు, డ్రైనేజీలు, మంచినీరు సెక్షన్ మున్సిపాలిటీ పడుతుంది. ఆ కాంపౌండ్లో వాళ్ళు చక్కగా పూల మొక్కలు పెట్టుకోవచ్చు, లేదా ఇంటికి పనికొచ్చేటువంటి కూరగాయలు, వంకాయలు కానీ బెండకాయలు కానీ బీరపాదు కానీ పెట్టుకుంటే, టమాటాలతో సహా ఏం పెట్టుకున్నా ఇటు పరిసరాలు శుభ్రం అవుతాయి. ఎవరికి వాళ్ళకే సొంత కూరగాయలు పండించుకున్నటువంటి తృప్తి, మరి ఖర్చు కూడా మనకి వాళ్ళకి కలిసి వస్తుంది. ఆ రకంగా పెట్టుకుని విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీలకు కానీ కులాలకు కానీ సంబంధం లేకుండా ఏ ఏ బ్లాకుల్లో మరి 32 మంది కాడ చేరారో, లేకపోతే ఉన్న మెజార్టీ సభ్యులు చేరారో వాళ్ళతో కమిటీ పెట్టుకుని అక్కడి నుంచి మిగిలిన బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. మరి వాళ్ళకి ఆ కమిటీ వారికి మున్సిపాలిటీ శుభ్రంగా దాన్ని శుభ్రం చేసి చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రం చేసి వాళ్ళకి అప్పచెప్తారు. అంతేకాకుండా ఈ యొక్క మెయిన్ ఈ యొక్క టిడ్కో అధికారులు చెప్పేది ఏంటంటే 2019కి ఫిబ్రవరి 9వ తేదీన మనం 4064 ఫ్లాట్లు మనం ముహూర్తం చేసుకున్నాం. ఆ వేళ ఏదైతే పెండింగ్ ఉందో ఎస్టీపీ ఏదైతే లెట్రిన్ను వెళ్ళినటువంటి ఆ గొట్టాలని కనెక్షన్ ఉందో అది కూడా ఈవేళ కూడా అవ్వలేదు. దాన్ని కరెంటు మరి 2-3 రోజుల్లో ఇస్తామని అంటున్నారని చెప్పండి. ఏడీ గారితో మాట్లాడితే రేపు ఎల్లుండి సోమవారం మధ్యాహ్నానికల్లా, అంటే 4 రోజులు ఉంది ఇంక సోమవారం, ఇవాళ శుక్రవారం కనెక్షన్ ఇస్తా అన్నారు. మంగళవారం బుధవారంలో ఈ డ్రైనేజీలో నీరంతా కూడా లాగేస్తున్న మిషన్ ఎస్టీపీ ద్వారా అక్కడి నుంచి డ్రైన్లు ఏమో శుభ్రం చేస్తామని మున్సిపల్ అధికారులు చెప్పారు. ఏదేమైనా రెండు డిపార్ట్మెంట్ల యొక్క అధికారులు, కరెంటుకు సంబంధించిన ఎలక్ట్రికల్ అధికారులు కలిపి ఏదైతే ఈ ఫ్లాట్లు అప్పచెప్పామో వీళ్ళందరికీ కూడా ముందు వాళ్ళు న్యాయం చేయించే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నాను. ఇది మొత్తం కామన్ ఏరియా కంప్లీట్ అయిపోయిన వెంటనే ఎక్కడికక్కడ ఇండివిజువల్ ఫ్లాట్లకి కొంతమంది లీకేజీలు, కొంతమందికి ట్యాపుల లోపల బద్దలు కొట్టేసి ఉంటాం, ఇలా రకరకాల సమస్యలు ఉన్నాయి. అవి కూడా రెండో దాని కింద ఈ నెలాఖరికి అన్నీ కంప్లీట్ చేస్తాం. అక్కడి నుంచి ఏదైతే అంటే అది ఇది కూడా సైమల్టేనియస్గా జరుగుద్ది. దాన్ని ఒక 15 రోజులు అటు ఇటులో మరి జూలై నెలలో అవన్నీ కూడా కంప్లీట్ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సవినయంగా మనవి చేస్తూ, ఇక మిగిలిన ఫ్లాట్లు అప్పచెప్పవలసిన ఫ్లాట్లు దాన్ని కూడా ఇది అయిన వెంటనే ఏదైతే మనం ఎన్నికల్లో 3 నెలల లోపల ఈ ఫ్లాట్లన్నీ కూడా అప్పచెప్తామని చెప్పి మనం చెప్పడం జరిగిందో ఆ మాట కట్టుబడి ఉండి ఖచ్చితంగా 6,000 ఫ్లాట్లని కూడా లబ్ధిదారులకు అప్పచెప్పే బాధ్యతని నేను తీసుకుంటున్నానని చెప్పి ఈ సందర్భంగా ఈ టిడ్కో లబ్ధిదారులు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈ 5 సంవత్సరాల నుంచి పడినటువంటి ఇబ్బందుల్ని మరి నన్ను పెద్ద మనసుతో అర్థం చేసుకుని, నా తప్పు కాకపోయినప్పటికీ పాత ప్రభుత్వం చేసిన తప్పుని మరి నన్ను కూడా క్షమించమని చెప్పి కోరుకుంటూ, అతి తొందరలోనే అందరికీ కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. ఆ మంచి రోజులు ఇచ్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.